వెంకటరెడ్డి గారు, అంటే కర్ణాటకలో 2008 సంవత్సరంలో ఇదే చట్టాన్ని అంటే దశల వారీగా అమలు చేశామని విన్నారు.
చెప్పండి.
అంటే కర్ణాటకని ఎందుకు ప్రాతిపదికగా తీసుకుంటున్నారు? అంటే అది సక్సెస్ అయ్యిందా అండి?
ఇప్పుడు ఒకటి మేడం, కర్ణాటక మోడలా లేకపోతే ఆంధ్రప్రదేశ్ మోడలా? ఇప్పుడు సత్యం గారు చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద కొంత కాన్సన్ట్రేషన్ చేసి దాని ఒక పద్ధతిలో చేసినాడు అనేటువంటి పేరైతే ఉంది. నేను రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్నటువంటిది. ఎందుకంటే ల్యాండ్ సునీల్ ఇక్కడ మన తెలంగాణకు చెందినటువంటి ల్యాండ్ సునీల్ అక్కడ కొంత అడ్వైజర్గా అక్కడ తెలంగాణ ఆంధ్ర ప్రభుత్వానికి చేసినటువంటి, నేను చాలా సందర్భాల్లో అతనితో మాట్లాడినప్పుడు చెప్పినటువంటిది ఏంటంటే, క్షేత్రస్థాయిలో సర్వే అనేటువంటి దానికి ముందు మాన్యుస్క్రిప్ట్లు తయారు చేయాలా, రిటర్న్గా రికార్డ్స్ అన్ని తయారు చేసి చేస్తే సక్సెస్ అవుతుంది అని చెప్పారు. ఇప్పుడు ఆయన ఈ రైతు కమిషన్లో ఉన్నాడు. సరే, ఏం చేస్తుంది, ఏం చెప్పాడు అనేటువంటిది నాకు ఇక తెలియదు సంబంధించినటువంటిది. నేను ఒక 2-3 సార్లు మాట్లాడాను. నేను ఏమంటున్నా అంటే, గత ప్రభుత్వం అనేటువంటిది ఒక శాస్త్రీయ పద్ధతి లోపల ఏ ఇబ్బందులు లేకుండా రైతుకు ఉన్న దగ్గరే కూర్చున్న దగ్గరనే పట్టా పుస్తకం వస్తుంది, ఆన్లైన్లో రికార్డ్ అవుతుంది, అమ్ముకుంటే ఎంబడే ముటేషన్ అయిపోతుంది అనేటువంటి ఒక కొత్త పద్ధతి లోపల ప్రచారం చేసి కేసీఆర్ గారు దాన్ని ధరని తీసుకురావడం జరిగినటువంటిది మనకు అందరికీ తెలిసినటువంటిది. కాకపోతే ఏంటంటే ఆ తర్వాత కొంతమందికి, నేను కాదనను పూర్తిగా గత ప్రభుత్వం చేసిందంతా తప్పని నేను, కొంతమందికి ఒక 25-30% మందికి రికార్డుల్లో చాలా మంది నాకు తెలిసినటువంటి దళితులు వాళ్ళకి ఎప్పుడు కూడా రికార్డు పట్టా పుస్తకం లేనటువంటి వాళ్ళ పేరు మీద ఉండేటువంటి 1 ఎకరా 2 ఎకరాలు కూడా ఆటోమేటిక్గా ఎంటర్ అయినటువంటి సందర్భం ఉన్నది. నేను ఎందుకంటే అప్పట్లో వచ్చినప్పుడు కొంతమందిని అడిగాను మా ప్రాంతాల్లో. అడిగినప్పుడు ఇదేదో పెద్ద చెడ్డ ప్రచారం జరుగుతుంది దీని మీద అంటే, అయా మాకున్న ఎకర భూమి అయితే ఆన్లైన్లో వచ్చింది అని చెప్పినటువంటి సందర్భాలను మనం చూసినటువంటి, సరే మంచి చెడ్డ రెండు కూడా ఉన్నటువంటిది. అయితే ఈ భూములకు సంబంధించినటువంటి ఇప్పుడు సత్యం గారు చెప్పినట్టుగా ఇప్పుడు అనేక రకాల భూములు ఉన్నాయి. సర్టిఫికేట్ భూములు ఉన్నాయి, వక్త్ భూములు ఉన్నాయి, దేవాలయ భూములు ఉన్నాయి, రకరకాల కౌలు భూములు ఉన్నాయి. రకరకాలకు సంబంధించిన కౌలుకు సంబంధించినటువంటి కాలం తీసేయడం జరిగినటువంటిది. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు ఏదో పెట్టినామంటున్నారు, అనుభవిస్తున్నటువంటి వాళ్ళ కాలం అనేటువంటిది దాని మీద కొంత కాంట్రవర్సీ ఎట్లాగో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే భూమి ఉన్నటువంటి వాళ్ళు ఒక రకంగా మాట్లాడతారు, కౌలు ఉన్నటువంటి వాళ్ళు మరో రకంగా మాట్లాడతారు. ఆ చర్చకు నేను పోను ఇప్పుడు. కాకపోతే ఏంటంటే ఈ భూముల రికార్డులను తయారు చేసినప్పుడు గతంలో, ఎందుకంటే 1983లో ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు పటేల్ పటివారి వ్యవస్థను ఉన్న పలంగా ఒక్క కలం పోటుతో రద్దు చేసినటువంటి సందర్భంలో నేను చూసడం జరిగింది. నిజానికి ఆనాడు ప్రజలు చాలా చాలా పాజిటివ్గా స్పందించినారు. గ్రామీణ వ్యవస్థలో భూముల సమస్యలకు మొదటి వ్యక్తులు ఈ పెత్తందారీ వ్యవస్థలో ఉండేటువంటి పటేల్ పటివారీలే అనేటువంటిది మాత్రం నేను కూడా ఆ కుటుంబం నుంచి ఉన్నప్పటికీ కూడా దాన్ని ఉన్నమాట ఉన్నట్టుగానే నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి అది తర్వాత విఆర్ఓ విఆర్ఏలు ఈ వ్యవస్థ వచ్చింది. వీళ్ళు కూడా ఏం చేసినారంటే చాలా రికార్డులు మార్పు చేసినారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక సర్వే నెంబర్లో 10 ఎకరాలు ఉంటుంది మేడం. 10 ఎకరాలు ఉన్నప్పుడు ఆ అన్నదమ్ములంతా డివైడ్ చేసుకున్నప్పుడు 12 ఎకరాలు రాస్తారు.
12 అసలు ఉండదు. ఎందుకంటే రాసేటువంటిది దానికి సీలింగ్ అనేటువంటిది 10 ఎకరాలకు అనేటువంటిది కంప్యూటర్ సిస్టంలో ఫీడ్ చేసలే, 12, 13 చేసినారు. చేసి అనేక రకాలుగా డబ్బులు దండుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మొన్న ఏం జరిగింది, కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి ధరణికి వచ్చేటప్పటికి 10 ఎకరాల వరకే సీలింగ్ అయింది, మిగతా 2 ఎకరాల రైతుకు లేదు. అతనేమంటున్నాడు, నాకు పట్టా పుస్తకం ఉంది కదా అంటాడు. పట్టా పుస్తకం ఉంటే అక్కడ ల్యాండే లేదు కదా. కాబట్టి సర్వే చేసి ఉన్నట్టయితే ఈ సమస్యలకు పరిష్కారం దొరికేది. ఇప్పుడు నా మటుకు నేను చెప్తాను, మా దగ్గర బంధువులు, నేను మొన్ననే ఒక 20 రోజుల కింద సెటిల్ అయింది. ఆమెకు 4 ఎకరాలలో, మా దగ్గర బంధువు 4 ఎకరాలలో 4 సర్వే నెంబర్లలో ల్యాండ్ ఉంది. ఒక సర్వే నెంబర్ 424 సర్వే నెంబర్లో ఒక 5 గుంటలు ఉంటుంది. అది దానికి డిజిటల్ సిగ్నేచరు ఇవ్వలే, అన్నిటికి ఇచ్చినారు. మనకు మన మామూలుగా మన పుస్తకాల్లో పట్టా పుస్తకాల్లో ఉంటుంది, కానీ మీరు ఆన్లైన్లోకి వెళ్ళేటప్పుడు డిజిటల్ సిగ్నేచర్ లేదు. అసలు దాని మీద ఎవరికి క్లెయిమ్ కూడా లేదు. ఆమెదది వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. కానీ ఆ ఒక్కదాన్ని సవరించడానికి, డిజిటల్ సిగ్నేచర్ సవరించడానికి నాలాంటి వాడు ఎంఆర్ఓ లెవెల్లో ఇన్ఫ్లుయెన్స్ చేసినాక, అది చివరికి ఆర్డీఓ దగ్గరికి వచ్చినాక, మళ్ళీ ఇక్కడికి వచ్చినాక జాయింట్ కలెక్టర్, అడిషనల్ కలెక్టర్కి వచ్చినాక పర్సనల్గా కలెక్టర్ని కలిస్తే దీనికి ఒక 3 నెలల టైం పట్టింది. నాలాంటి వాడి పరిస్థితి, పేదరైతు పరిస్థితి ఎట్లుంటుంది అనేటువంటిది మీరు ఆలోచించండి. నా మటుకు నాకు ఇప్పటికి కూడా నా దగ్గర ఒక సర్వే నెంబరు 445 సర్వే నెంబర్లో నాకు సంబంధం లేదు. అది ఓ 10 గుంటలు నా పేరు మీద వస్తుంది. నాకు ఎవరు మా ఊరు వాళ్ళే చెప్పాను, వాళ్ళు చేంజ్ చేయడానికి నేను ఇష్టపడుతున్నాను, తీసుకోవడానికి వాళ్ళు ఇష్టపడుతున్నారు. ఇంతవరకు అది సెటిల్ కాలేటువంటి పరిస్థితి. ఎందుకంటే ధరణిలో ఉండేటువంటి ఈ లిటిగేషన్స్ ఏవైతే ఉన్నాయో కేంద్రీకృతమైనటువంటి అధికారాలను ఒక చోట పెట్టడం వల్ల ఇక కలెక్టర్లు కూడా మేము దీని గురించి ఆలోచించము, మేము చెయ్యము, మా చేతుల్లో లేదు, దీనికి మాకు అవకాశం లేదు, మాకు హక్కు లేదు, రకరకాల ఈక్వేషన్ చెప్పి ఈ గత 3-4 సంవత్సరాలుగా ఈ తతంగం అంతా జరుగుతున్నటువంటిది.
అంటే వెంకటరెడ్డి గారు, మీరు చెప్పిన సమస్యలు కానీ ఇప్పుడు నాకే ఎలా ఉంటే పేదవాళ్ళకి ఎలా ఉంటుంది అని అంటున్నారు. మీరు చెప్పి భూమాత చట్టంతో ఇవన్నీ క్లియర్ అవుతాయి అనుకోవచ్చా మనం?
అంతే కదా, అంతే కదా, అంతే అయితాయా లేదా? అందుకనే ఇప్పుడు మేము దాన్ని ఈ రోజు ప్రవేశపెట్టినారు అసెంబ్లీలో. శాసనసభ్యులు ఏమంటున్నారు, అది చదివిన తర్వాత మేము మాట్లాడతామంటున్నారు. మీరు డిస్కషన్ పెట్టినారు, డిబేట్ పెట్టినారు, అది చదివిన తర్వాత ప్రాక్టికల్ గా అది ఎట్లా పోతుంది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేటువంటి చూడవలసినటువంటి అవసరం ఉంది ఇప్పుడు ఇక్కడ. అది లేకుండా మనం మాట్లాడడం కూడా కుదరదు. ఎందుకంటే చాలా కాలం వీళ్ళు మాట్లాడింది ఏంది, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకులంతా కూడా కేసీఆర్ గారు భూములన్నిటి కూడా మాయం చేసిండు, మార్చేసిండు, వేరే వాళ్ళకి వెళ్ళిపోయినాయి.
మరి అలాంటప్పుడు హరీష్ రావు గారి సూచనలు సలహాలు తీసుకున్నారు, వినోద్ గారు లాంటి వాళ్ళ సూచనలు ఏంటి నాకు అర్థం కావట్లేదండి.
ఉండదు చెప్తున్నారు. అదే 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 వాళ్ళకి తెలుసు, హరీష్ రావు గారికి దానిలో జరిగిన లోపాలు ఏంటో తెలుసు. సరే, అట్లా అప్పట్లో ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి ఏం చెప్పలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇది ప్రైవేట్ పార్టీస్, మీకు తెలుసు కదా మేడం, ప్రైవేట్ పార్టీస్ ఆపరేషన్ చేసేటువంటి పరిస్థితి ఇచ్చారు కాబట్టి. కానీ చర్చ ఏంటంటే అనేక దళితుల భూములు, హైదరాబాద్ చుట్టూన్న విలువైన భూములు, ఇవన్నీ కూడా ధరణిలో ఇతరుల పేరు మీదకి మార్చేసినారు కబ్జా పద్ధతి లోపల అనేటువంటి ఒక చర్చ జరుగుతున్నది. అది నిజమా కాదా తెలియదు. వీళ్ళే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మాట్లాడినారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడారు ఎన్నికలకు ముందు మేము దాన్ని అసలు సముద్రంలో పడేస్తామన్నారు. సరే, దాన్ని కొంత సవరణ చేసినారు. ఇవాళ ఒకే ఒక మాట పొంగులేటి శ్రీనివాస్ గారు ఒప్పుకున్నది ఏంటంటే, ఏ రోజైతే రిజిస్ట్రేషన్ జరుగుతుందో ఆ రోజు మ్యూటేషన్ అవుతుంది, ఇది ఒక్కటే కేసీఆర్ గారు ఇచ్చిన గొప్ప పని అనేటువంటి నిజానికి అది వాస్తవమే. ఎందుకంటే మన ముటేషన్ మనం అమ్మడం కొనడం జరిగినప్పుడు విత్ ఇన్ 5 minutes లోపల అమ్మిన వాడికి కొన్నవాడికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతున్నట్టు అది మంచి చర్యనే. ఇంత గతంలో అయితే మళ్ళీ పైరవి. నేనేమంటున్నా అంటే ఇప్పుడు మళ్ళీ విఆర్ఓ చేస్తారు, మళ్ళీ గ్రామ ప్రాంతాల్లో తెస్తారు సంక్రాంతి తర్వాత అంటున్నారు. ఇక్కడనే రాజకీయాలు వస్తాయి. ఇప్పుడు విఆర్ఓ వ్యవస్థకు వచ్చిన తర్వాత ముఖ్యంగా మొదట రెవెన్యూ ఆఫీసుల్లో ఉండేటువంటి అవినీతిని తొలగించే ప్రయత్నం ప్రభుత్వం చేయనంత కాలము తహసీల్దార్ దగ్గర నుంచి ఆర్డీఓ కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి పేద రైతుకి ఇబ్బందులు కలగకుండా ఆటోమేటిక్ గా అంతా ఆన్లైన్ లో ఒకసారి చేసిన తర్వాత అసలు రెవెన్యూ వాళ్ళతో పని లేకుండా జరిగిపోవాలా. ఇప్పుడు నా భూమి ఉంది ఒక 10 ఎకరాలు, 10 ఎకరాలు ఆన్లైన్ లో ఎంటర్ అవుతుంది. నాకు రెవెన్యూతో ఏం సంబంధం లేదు, తహసీల్ ఆఫీస్తో ఏం సంబంధం అండి? నేను అమ్మదలుచుకుంటే అమ్ముతాను, కొనదలుచుకుంటే మళ్ళీ ఇంకోటి కొంటాను, నా పేరు మీదకి వస్తుంది. అట్లా సులభమైనటువంటి పద్ధతి లోపల ఈ ట్రాన్స్ఫరింగ్ ఆఫ్ ప్రాపర్టీస్ ల్యాండ్ అనేటువంటిది వచ్చేటట్టుగా దాన్ని క్షేత్రస్థాయిలో రేపు జరగబోతుందా జరగదా? వీళ్ళు చెప్తున్న పేర్లు మార్చినారు, ఆయన స్కీములన్నిటికీ వీళ్ళు పేరు మారుస్తున్నారు, అంతటితోనేనా అనే ఉపన్యాసం అయితే ఇవాళ విన్నాను. అప్పుడు కూడా కేసీఆర్ గారు ఇంతకంటే బ్రహ్మాండమైన ఉపన్యాసం చేసినారు. ఇక అయిపోయింది మొత్తం, ప్రపంచం అంతా కూడా మీ చేతుల్లోకి వస్తుంది, ఏ అమెరికాలో ఉన్నవాడు కూడా ఆన్లైన్ లో చూసుకోవచ్చు అనేటువంటిది ఇప్పుడు చూసుకునే పరిస్థితి ఉంది లేండి. అది ఇవాళ సర్వే నెంబర్తోనే కాదు, ఇప్పుడు కూడా చూసుకోవడానికి కొన్ని అవకాశాలు, కొన్ని పాసిబిలిటీస్ ఇవ్వడం జరిగినటువంటిది. కాకపోతే కాంట్రవర్సీ ఎక్కడ వస్తుంది అంటే ఇప్పుడు లబ్ధిదారు అంటే ఏమిటి, భూమిని సేద్యం చేస్తున్నటువంటి వ్యక్తి పేరు గత ప్రభుత్వంలో వాళ్ళు తీసేసినారు. కౌలు ఎవరు చేస్తే వాళ్ళ పేరు మీద అనేటువంటిది మామూలుగా ఉంటది. ఇప్పుడు నా ల్యాండ్ ఉందనుకోండి, సపోజ్ ఎవరో ఒకరు సత్యం గారు దానికి నేను కౌలుకి ఇచ్చిన అనుకోండి, కౌలుకి ఇస్తే కౌలు గారి పేరు వస్తుంది. అట్లా గతంలో తీసేసినాడు, ఇప్పుడు మళ్ళీ వీళ్ళు పెట్టినామంటున్నారు. అది ఒక కాంట్రవర్షియల్ ఇష్యూ అవుతుంది అనేటువంటిది మాత్రము సరే నా వ్యక్తిగత అభిప్రాయం అది.
అంటే మీ వ్యక్తిగత అభిప్రాయం అంటే ఎలా పెడితే బాగుంటుంది అనా?
బాగుంటుందంటే ఇప్పుడు ఒకటి మా ఇల్లుని మీకు అద్దెకి ఇచ్చినాను, ఆ రెంట్ కంట్రోల్ యాక్ట్ ప్రకారంగా 5 సంవత్సరాలు ఉన్న తర్వాత దీంట్లో నాకు భాగం వస్తుంది అన్నట్టుగానే ఉంటది మేము చెప్పేది. ఇప్పుడు భూమి వేసిన తర్వాత భూమి కౌలుదారు చట్ట ప్రకారంగా నాకు హక్కులు ఏర్పడతాయి అనేటువంటిది. ఆ విషయంలో కేసీఆర్ గారు చాలా స్పష్టంగా ఇది భూములు ఉన్నటువంటి రైతాంగం అంతా దాన్ని సమర్థించినారు. ఎందుకంటే గత అనేక సంవత్సరాల నుంచి కౌలుకు చేస్తున్నటువంటి రైతులు, మళ్ళీ నేను ఆ కౌలుదారి చట్టము దాని గురించి నేను వెళ్ళడం లేదు. అయితే ఎవరి భూమి వాళ్ళు చేసుకున్నట్టుగానే ఆ రికార్డుల్లో చూపించడం జరిగింది. ఇప్పుడు వీళ్ళేమో వీళ్ళ మాట్లాడిందంటే నాకు అర్థమైంది ఏంటంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎవరు ఆ సేద్యం చేస్తే, ఎవరు ఆ భూమిని దున్నితే వాళ్ళ పేరు మీద వస్తుంది అనేటువంటిది వచ్చినప్పుడు మళ్ళీ కాంట్రవర్సీ స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు రెవెన్యూ వ్యవస్థ, రెవెన్యూ అధికారులు, ఇదంతా రకరకాల మ్యానిపులేషన్స్ జరిగేటువంటి అవకాశాలు మాత్రం ఉంటాయి. దానికి పరిష్కారం ఉందా లేదా ఏం జరుగుతుంది
మళ్ళీ ఈ చట్టం అయినా నిలబడే అవకాశం కనపట్టలేదు.
చూద్దాము. అది ఒకసారి స్కీమ్ ఒకరికి ఆపరేట్ చేసి చూసిన తర్వాత మనకు బయటకు వస్తుంది ఇప్పుడు ఏం జరుగుతుంది అనేటువంటిది. చెప్పినప్పుడు ప్రభుత్వాలు చాలా చక్కగా
ఇప్పుడు పొంగులేటి శ్రీనివాస్ గారు చెప్పింది ఏంటంటే కౌలు చేసిన వాళ్ళ పేరు ఖచ్చితంగా నమోదు చేస్తున్నామని చెప్పారు.
చెప్పారు,
కానీ మీకు ఇంకా క్లారిటీ లేదు.
అదే ఇప్పుడు నన్ను అడిగితే, నన్ను మీరు డైరెక్ట్గా అడిగారు డ్రైవర్లు, రైతుగా నేను నా భూమున్న రైతుగా నేను వ్యతిరేకిస్తాను దాన్ని.
ఓకే.
నేను అవును వాళ్ళ పేరు రాయండి అని అను.
ఓకే.
ఎందుకంటారంటే మా ఇంట్లో అద్దెకున్న వాళ్ళు మీరు మీ అద్దెకుండి 4 ఏళ్ళ తర్వాత ఇల్లులో నాకు భాగం వస్తుందండి అని అంటే నేను ఎందుకు ఒప్పుకుంటానండి?
కరెక్ట్.
ఇది ఈ విషయంలో కేసీఆర్ కు మద్దతు లభించింది, మిగతా విషయాల్లో పక్కకు పెట్టండి అని అవుట్
మరి ఈ విషయంలో కొత్త అమెండ్మెంట్ ఏమైనా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
అవుట్ రైట్ గా కేసీఆర్ గారు ఆ కాలమును తీసేసినాడు. ఆ తీసేసే ధైర్యము బహుశా కేసీఆర్కే ఉన్నది, ఇంకొకరికి ఉన్నదని కూడా నేను అనుకోను.
ఓకే.
అది నేను రాజకీయాలకు అతీతంగా కేసీఆర్ విధానాలను వ్యతిరేకించే వ్యక్తిగా, రాజకీయ పార్టీగా నాకు ఉండేటువంటి వ్యక్తిగత అభిప్రాయాన్ని మాత్రమే నేను చెప్తున్నా.
రైట్.